ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులకు ప్రభువు నామంలో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నేటి దిన వాక్యముగా 14వ కీర్తన చదువుకుందాము. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒకడును లేడు. వివేకం కలిగి దేవుణ్ణి వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశము నుండి చూచి నరులను పరిశీలించెను. వారందరూ దారి తొలగి బొత్తిగా చెడియున్నారు, మేలు చేయువారు ఎవరునూ లేరు, ఒక్కడైనను లేడు. యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయువారికి అందరికీ తెలివిలేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు, ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముగానున్నాడు. బాధపడు వారి ఆలోచన మీరు తృణీకరించుదురు, ఆయనను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు. సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక. యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించును, రప్పించున్నప్పుడు యాకోబు హర్షించును, ఇశ్రాయేలు సంతోషించును. చదవబడిన ఈ వాక్య భాగం నిమిత్తం ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా మా రాజా యేసయ్య, ఈ వాక్య భాగంలో నుండి తండ్రి అమూల్యమైన తండ్రి ప్రభా నాయన సంగతులను ప్రభా గ్రహించుటకు మా యొక్క ఆత్మీయ నేత్రములను తెరువు తండ్రి. అయ్యా తండ్రి మాకు సహాయము దయచేయి ప్రభా. ఈ వాక్య భాగమును తండ్రి ప్రభా నాయన తండ్రి విని తండ్రి ప్రభా నేనును మేమును తండ్రి ప్రభా మీకు సమీపంగా వస్తూ అనేకులకు దీవెనకరంగా ఉంటే కృపను చూపమని తండ్రి ప్రభా ఇక ముందున్న సమయాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, చదవబడిన వాక్య భాగమును గమనిస్తా ఉన్నప్పుడు ఈ 14వ కీర్తన 53వ కీర్తనలో కూడా మనం చూస్తాము ఇవే మాటలు. కీర్తనకారుడు ఈ మాటల్ని అక్కడ ప్రభు యొక్క ప్రేరణ బట్టి రాయించి పెట్టారు, లేదా దేవుని యొక్క ఉద్దేశాన్ని బట్టి రాయించారని చెప్పవచ్చు. మనం గమనిస్తే ఇవే మాటలు అపోస్తుడైనటువంటి పౌలు గారు సైతము రోమాపత్రిక 3వ అధ్యాయంలో ఈ యొక్క మొదటి వచనాలను కోట్ చేస్తా ఉన్నారు, ఈ కీర్తనను. అంటే ప్రభువునందు ప్రియమైనటువంటి వారులారా, ఈ వాక్య భాగము ఎంత ప్రాముఖ్యమైందో మనము గమనించాలి. ఈ యొక్క అమూల్యమైన మాటల్ని గమనిస్తూ ఉన్నప్పుడు ఈ మాటల్ని వినడానికి మనల్ని మనం సిద్ధం చేసుకుందాము. ఈ మాటల్లో నుంచి ప్రభువు చెప్పు మాటను అంగీకరించడానికి మనల్ని మనం సిద్ధం చేసుకుందాము. మనము దేవుని మాటలను గమనిస్తూ ఉన్నప్పుడు ఆయనకు సమీపంగా వచ్చి ఆయన ఉద్దేశాన్ని గ్రహించే వారిగా మనల్ని మనం సిద్ధం చేసుకుందాము. మనం ఒకసారి వాక్య భాగంలోనికి వెళ్తే మొదటి వచనంలో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం అగుపడతా ఉంది. దేవుడు లేడని బుద్ధిహీనులు తమ హృదయములో అనుకొందురు, వారు చెడిపోయిన వారు అసహ్య కార్యములు చేయుదురు, మేలు చేయువాడు ఒక్కడునూ లేడు. ఈ మాటని మనం గమనిస్తా ఉన్నాము. లోకంలో కొంతమంది ఉన్నారంట, వారిని గురించి చెప్పుతున్నది ఏమిటంటే వారు బుద్ధి లేని వారు.
వారేమంటున్నారు? దేవుడు లేడని అంటున్నారు. మనం ఈ మాటని గమనిస్తూ ఉన్నప్పుడు కొంతమంది దేవునిపైన అవగాహన లేక మాట్లాడేవారు ఉంటారు. మరికొంతమంది వారికి ఉన్నటువంటి ఇరుకులను, ఇబ్బందులను బట్టి, వేదనకరమైన పరిస్థితులను బట్టి విసిగిన మనసుతో దేవుడు ఎక్కడున్నాడండి, దేవుడు ఉంటే మాకు స్థితి ఏంటండి అనేవారు ఉంటారు. అది వేరే విషయము. కానీ ఇక్కడ మాట్లాడుతున్నటువంటి వారు అలాంటి వారు కాదు. వీరు బుద్ధిహీనులు. అంటే బుద్ధి ఉండి కూడా దాన్ని ఉపయోగించని వారు, జ్ఞానం ఉండి కూడా దాన్ని ఉపయోగించని వారు, దేవుని గురించి తెలిసి కూడా తెలియనట్టుగా జీవిస్తున్న వారని చెప్పవచ్చు. మనం ఇంకను గమనిస్తే వారికి ఉన్నటువంటి రెండు క్వాలిటీస్ని ఇక్కడ కీర్తనకారుడు తెలియజేస్తా ఉన్నాడు. మనం గమనిస్తే మాట్లాడుతున్న మాటల్లో వారంట చెడిపోయిన వారంట, కరప్టెడ్ పీపుల్. వీరు చెడిపోయిన వారు అంటే సహజ విధానానికి విరుద్ధంగా జీవిస్తున్నవారు. వారి ఇష్టేచ్ఛలు నెరవేర్చుకోవడానికి వారికి ఉన్న అధికారాన్ని, ఆధిపత్యాన్ని, స్థితిని వారు వినియోగిస్తూ ఇతరుల మేలు ఓర్చేవారు కాకుండా ఇతరుల గురించి ఆలోచించకుండా వారి ఇష్టాలను నెరవేర్చుకునేవారని చెప్పవచ్చు. వీరిని గురించి వారికి కావాల్సింది వారు సంపాదించుకోవడం, వారికి కావాల్సింది వారు పొందుకునేవారు వీరు. వీరు చెడి ఉన్నారు అంటే మనం ఇంకొక విషయాన్ని గమనిస్తే వీరిలో మరొక క్వాలిటీ ఉంది కొంతమందికి, అసహ్య కార్యములు చేయువారు. ఇష్టానుసారంగా వారికి ఇష్టం వచ్చింది నెరవేర్చుకునేవారు సైతము దేవుడు లేడని అంటారు. మరికొంతమంది ఉన్నారంట, వారు అసహ్య కార్యములు చేయువారంట. ఈ అసహ్య కార్యములు అంటే ఏమాత్రము సమాజము అంగీకరించలేనటువంటి కార్యాలు, సమాజములో అంగీకరించడానికి యోగ్యత లేనటువంటి కార్యాలు ఇవి. మర్డర్లు, మలభంగాలు, దొంగతనాలు, ఇలాంటివి దేవునికి లేదా సమాజానికి విరుద్ధమైనవి. ఇవి నైతికమైనవి కావు, అనైతికమైనటువంటి కార్యాలు. ఈ అసహ్య కార్యాలు చేసేవారు వీరికి కూడా దేవుడు అంటే భయం ఉండదు. నైతికతను మర్చి అనైతికంగా జీవించేవారు, జీవితాల్లో వారి ఇష్టేచ్ఛలను నెరవేర్చుకోవడానికి ఇతరులకు చోటిచ్చేవారు, either boys or girls or womens and gents, ఎవరైనా అవ్వచ్చు. ఇలాంటి వారికి కూడా భయం ఉండదు. నైతికమైనటువంటి విలువలను కలిగి ఉండేవారు కాదు, ఎథిక్స్ లేని వారుగా వీరిని గురించి చెప్పవచ్చు.
వీరిని దేవుడు అంటా ఉన్నాడు బుద్ధిహీనులు అని. వీరంట ఏమంట మేలు చేయవారు కాదు, మేలు చేయరు, మేలు గురించి ఆలోచించరు. అయితే ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి, ఇలా ఉన్నారు. కానీ దేవుడికి ఒక ఆలోచన ఉంది, ఎవరైనా జ్ఞానము కలిగి నన్ను ఎతుకుతారేమో, ఎవరైనా ఇలాంటి వారిలో, ఇలాంటి స్వభావం కలిగిన వారిలో కొంచెమైనా వీరికి వెతికే అటువంటి ఉద్దేశం ఉందా? వీరు ఏమైనా గమనిస్తున్నారా? వీరిలో ఏమాత్రమైన వివేకం ఉందా అని ఆయన ఆకాశమందుండి చూస్తూ ఉన్నాడంట, పరిశీలన చేస్తూ ఉన్నాడంట. దావీదు భక్తుడు చెబుతూ ఉన్నారు ఇక్కడ. ఆయన దేవుని హృదయానుసారుడు అని సాక్ష్యం పొందినటువంటి భక్తుడు, దేవుని హృదయంలోని ఆలోచనలను గ్రహించగలిగినటువంటి ఆత్మ సంబంధమైన పరిజ్ఞానము, ఆత్మ సంబంధమైన ఒక బంధాన్ని దేవునితో కలిగి ఉన్నటువంటి వ్యక్తి. ఆయన అంటా ఉన్నారు, ఆకాశం నుండి దేవుడు చూస్తూ ఉన్నాడంట, పరిశీలిస్తూ ఉన్నాడంట, వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని. కానీ ఎవరు అగుపడట్లేరు, ఎవరు అగుపడట్లేరు. ఆయన వారిని చూస్తూ ఉన్నప్పుడంటే వారు దారి తొలగి బొత్తిగా చెడి ఉన్నారు, సరైనటువంటి మార్గంలో లేరు, విలువలతో కూడిన జీవన విధానం వారికి లేదు, సమాజము మెచ్చుకునే దారిలో వారు లేరు, వారి ఇష్టానుసారమైనటువంటి జీవన విధానంలో వారికి ఇష్టం వచ్చిన దారిలో వారు ఉన్నారు. వారు వీరు. ఇంకా వారిని గురించి మాట్లాడుతూ మనం గమనిస్తే ఈ విషయాలన్నీ చదువుతూ ఉన్నప్పుడు, ఈ విషయాలన్నీ గమనిస్తూ ఉన్నప్పుడు, ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నీవు ఈ గుంపుకు సంబంధించిన వాడవా, ఈ గుంపుకు వెలుపలున్న వాడవా గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాటలు చెవినబడుతూ ఉన్నప్పుడు, ఈ వాక్యము నీ ఆధీనంలోనికి వచ్చినప్పుడు, నువ్వు వింటున్నప్పుడు, నీవు ఈ గుంపుకి సంబంధించిన వాడవా, ఈ గుంపుకి వెలుపల ఉన్నవాడవా? నీ వలన నీ సర్కిల్లో ఇబ్బంది పడుతున్నారా? లేదు నిన్ను చూసి వారు మెచ్చుకుంటున్నారా? నీ వలన నీ కుటుంబంలోని వారు, నీ కుటుంబ యజమానురాలు నిన్ను చూసి సంతోషించగలుగుతున్నారా? లేక లేక ఇలాంటి వాడిని నేను ఎందుకు కట్టుకున్నాను, నా జీవితంలోనికి ఇతడు ఎందుకు ప్రవేశించాడు అనుకుంటున్నారా?
సహోదరి, నీ యజమానుడు, నీ కుటుంబ యజమానుడు నిన్ను చూసి సంతోషించగలుగుతా ఉన్నాడా? నీవు నీ కుటుంబ యజమానునికి ప్రయోజనకరంగా ఉన్నావా? నీ కుటుంబానికి ప్రయోజనకరంగా ఉన్నావా? లేదు, నా ఇష్టము, నాకెవరడ్డని నీ ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి పరుగులెడుతున్నావా? ప్రభువునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, నిన్ను కన్న నీ తల్లిదండ్రులకు నువ్వు ఏ రీతిగా ఉన్నావు? వారి విలువలను కాపాడేవారు ఉన్నారా? వారికి ఉన్నటువంటి కనీస విలువలను మీరు కాపాడగలుగుతున్నారా? లేదు, మాకు తల్లెవరు తండ్రెవరు, మా ఇష్టం మాది, మా ఇష్టం వచ్చినట్టు మేము ఉంటాము, మా మీద మీ ఆధిపత్యం ఏంటి అని ప్రశ్నిస్తున్నారా? జాగ్రత్త. ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నప్పుడు జూదము అనైతికమైనది, అసహ్య కార్యం అది. శరీరానికి సంబంధించిన వ్యసనాలు అసహ్య కార్యములవి. నిన్ను నీ కుటుంబాన్ని మట్టిలో కప్పుతాయి, నిన్ను నీ కుటుంబాన్ని విలువ లేకుండా చేస్తాయి, నిన్ను నలుగురిలో నిలబడనివ్వవు. అది నీకు ప్రమాదకరము. గమనిస్తున్నాడు దేవుడు, దృష్టిస్తున్నాడు దేవుడు. నిన్ను వివేకవంతుని కమ్మంటా ఉన్నాడు, నిన్ను వివేకవంతురాలుగా ఉండమంటా ఉన్నాడు. చెబుతూ ఆయన ఏమంటా ఉన్నాడు? నన్ను వెతకమంటా ఉన్నాడు. నన్ను వెతుకువారు కలరేమో అని చూస్తా ఉన్నాడు. ఇంకనూ సమయం ఇస్తా ఉన్నాడు. ఇంతవరకు జరిగించిన కార్యములు చాలు, ఇంతవరకు అనుభవించిన అనుభవం చాలు, ఇంతవరకు వెళ్ళిన ఆ దారి చాలు. ప్రభువు మాట నీ మదిలోనికి వస్తున్నప్పుడు, నిన్ను సమీపిస్తున్నప్పుడు, నీకు దేవుడిచ్చిన జ్ఞానాన్ని, నీకు దేవుడు ఇచ్చిన పరిజ్ఞాన్ని వినియోగించి ఒక్కసారి నీ చుట్టూన్న పరిస్థితులను గమనించుకోమని ప్రభువు కోరుతా ఉన్నాడు. ఇంకో దేవుడు దృష్టిస్తా ఉన్నప్పుడు ఏ ఒక్కరు కనపడలేదంట. ఇలాంటి వారిలో జ్ఞానం కలిగి వెతుకుతారేమో అని. కానీ అలాంటి వారిలో నీవు ఉండొద్దు అని ప్రభు ఉద్దేశము. ఇంకా మనం గమనిస్తే, ఇంకా ముందుకు వస్తే ఎందుకు ఈ మాటలు అంటా ఉన్నారు? ఎందుకు ఈ మాటలన్నీ తెలియబడతా ఉన్నాయి? వారికి ఉన్నటువంటి విధానం ఏమిటి? 4వ వచనంలో ప్రాముఖ్యమైనటువంటి విషయం మనకు అగుపడతా ఉంది. సహోదరి సహోదరుడా, యెహోవాకు ప్రార్థన చేయక ఆహారం మృంగునట్లు నా ప్రజలను మృంగుచు పాపము చేయు వారికి అందరికీ తెలివి లేదా?
వీరెవరంట? ఆహారాన్ని కృతజ్ఞత లేకుండా, దేవునికి ప్రార్థన చేయకుండా ఆహారాన్ని మృంగినట్లు తన ప్రజలను మృంగుచున్నారంట. నరహత్యలు జరిగిస్తున్నారేమో సొంత ఇచ్చలను నెరవేర్చుకోవడానికి, వారికి నచ్చిన అనుభవం నచ్చింది వారు అనుభవించడానికి ఒకరిని ఒకరు చంపుకుంటున్నారేమో. ప్రస్తుతం ఉన్న సమాజంలో కడుపున పుట్టిన బిడ్డలు తల్లులను చంపడం చూస్తున్నాము. కట్టుకున్న భర్తలు భార్యల్ని చంపడం చూస్తున్నాము. భార్య భర్తని చంపడం చూస్తున్నాము. ప్రాణముగా ప్రేమించినటువంటి స్నేహితుడు, నా స్నేహితుడు అనుకున్నవాడు నమ్మిన వాని కుటుంబంలో చిచ్చు పెట్టడం చూస్తున్నాము. ఏకమయ్యి ఒకరిని ఒకరు చంపడం చూస్తున్నాము. అపశుభం తెలియని వారు అమాయకులు అంతమొందించబడడం చూస్తున్నాము. అయితే దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. దేవుడు ఒక మాట చెప్తా ఉన్నాడు. పాపము చేయు వారికి అందరికీ తెలివి లేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు. ఎందుకనగా దేవుడు నీతిమంతుల సంతానము పక్షముగానున్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినప్పుడు పైన ఉన్నటువంటి జనాంగమే కాదు, దేవుడు లేడని బ్రతికేవారే కాదు, దేవుడు ఎవరని బ్రతికేవారే కాదు, మా పైన యజమానుడు ఎవరని బ్రతికేవారే కాదు, మా ఇష్టం వచ్చినట్టు మేం బ్రతుకుతామని చెప్పుకునేవారే కాదు, కానీ దేవునికి భయపడేవారు కూడా ఉన్నారు, దేవుని జనాంగమైన వారు కూడా ఉన్నారన్న విషయం అర్థమవుతా ఉంది. ఎవరు వీరు? ఎవరు వీరంటే దేవుడున్నాడని నమ్మేవారు, బుద్ధి కలిగి తమలోనికి చెడుతనము రాకుండా తమల్ని తాము కాచుకునేవారు, అసహ్య కార్యములకు వెలుపల నైతిక విలువలు కలిగి నీతి న్యాయములు కలిగి జీవించేవారు వీరు. ఇలాంటి వారు హింసింపబడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు, అంతమొందింపబడుతూ ఉన్నారు. కానీ వారిలో నుండి వచ్చిన జనరేషన్స్ ఉంటారే, వారి యొక్క ముందు జనరేషన్స్ ఉంటారే, వారి పిల్లలు ఉంటారే, వారి కుటుంబాలు ఉంటారే, వాళ్ళందరి పక్షానంట దేవుడున్నాడంట, దేవుడున్నాడంట. ఒక మాట, నా ఇష్టాన్ని నెరవేర్చుకుంటాను అనుకొని నీ వలన నీవు ఇతరులను ఇబ్బంది పెడుతున్నట్లయితే దేవుడు నీ అసహ్య కార్యములను చూస్తూ ఉన్నాడు, నీ హేళనకరమైన జీవితాన్ని చూస్తూ ఉన్నాడు. నీవు వేస్తున్న ప్రతి అడుగు, నువ్వు ఏ ప్రాంతంలో నించుంటున్నావో, ఏ ప్రాంతంలో కూర్చుంటున్నావో, ఏ ప్రాంతంలో నిద్రిస్తున్నావో దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ వలన ఏ కుటుంబము బాధపడుతుందో దేవుడు చూస్తూ ఉన్నాడు. ఏ వ్యక్తి ఇబ్బంది పడతా ఉన్నాడో దేవుడు చూస్తూ ఉన్నాడు. ఏ యజమానుడు ఇబ్బంది పడతా ఉన్నాడో దేవుడు చూస్తూ ఉన్నాడు.
మరొక మాట, ఇక్కడ దేవుణ్ణి కలిగి నీతియుక్తంగా బ్రతుకుతున్న వారు, హింసింపబడుతున్న వారికి హోప్ ఉంది. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, అయ్యో నాకున్న ఈ శ్రమ నుంచి నాకు విడుదల కలుగుతుందా? ఈ ఇరుకు నుంచి నాకు విడుదల కలుగుతుందా? ఈ ఇబ్బంది నుంచి నాకు విడుదల కలుగుతుందా? నాకు విడుదలనిచ్చేవారు ఎవరు? అయ్యో నా ముందున్న వారు నాకంటే బలవంతులే, శక్తి కలిగిన వారే, వారిని నేను ఎదిరించలేనే అన్నటువంటి ఉద్దేశం ఉంటే, అలాంటి భీతి కలిగి జీవిస్తున్నట్లయితే అది ఏ రకమైనటువంటి భయం గుండా, బాధ గుండా నువ్వు వెళుతున్నా ఆయన అంటా ఉన్నాడు, ఆయన చెబుతా ఉన్నాడు. అయితే ఇలాంటి ఎవరు ఈ పైన చూపించినటువంటి జనాంగం లాంటి వారు నిన్ను తృణీకరిస్తారు, నిన్ను అంగీకరించరు. కానీ దేవుడు అంటా ఉన్నాడు, అయినను యెహోవా వారికి ఆశ్రయమై ఉన్నాడు అని చెప్తా ఉన్నాడు. అయినను వారికి యెహోవా ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు నీకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుడు నిన్ను ఆదుకోబోతా ఉన్నాడు. దేవుడు నీకు తిరిగి ఆనందాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. తిరిగి నీ అక్కర్లు తీర్చబడబోతా ఉన్నాయి అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. దేవుడు నీ అంధకార సంబంధమైన చీకటిని తొలగించబోతా ఉన్నాడు. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టు అని 112వ కీర్తనలో చెప్పబడుతున్న మాటను మనం జ్ఞాపకం చేసుకుందాము. యథార్థంగా, నీతిగా, నిజాయితీగా జీవిస్తున్న నీకు చీకటిలో ప్రస్తుతము అంధకారం అని నీకు కనిపిస్తూ ఉంది, కానీ నీకు వెలుగునివ్వబోతా ఉన్నానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆ వెలుగును ఇచ్చే క్రమములో ఆయన తన ప్రజలను సాదృశ్యంగా ఇక్కడ చూపుతా ఉన్నారు. 7వ వచనంలో, సియోనులో నుండి ఇశ్రాయేలునకు రక్షణ కలుగునుగాక, యెహోవా చెరలోని తన ప్రజలను రప్పించునప్పుడు యాకోబు హర్షించునుగాక, ఇశ్రాయేలు సంతోషించును. ఇక్కడ తన ప్రజలు ఇబ్బందుల్లో ఉన్న తన ప్రజలను, ఇరుకులో ఉన్న తన ప్రజలను ఆయన ఎలా చేయబోతా ఉన్నాడో చూపిస్తా ఉన్నాడు. ఆనాడు ఉన్నటువంటి జనాంగానికి ఇది ఒక నిరీక్షణ పదంగా, ఒక హోపుగా చెప్పబడుతూ ఉంది. మునుపు దైవజనుడైనటువంటి మోషే గారిని వాడుకుని దేవుడు ఐగుప్తు చెర నుండి కనాను ప్రాంతానికి ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించాడు. పరలోకానికి సాదృశ్యమైనటువంటి కనాను ప్రాంతానికి నడిపించారు. అదే నిరీక్షణను మరలా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. ఇది మెసానిక్ ప్రాఫెసీ. మెస్సయ రాబోతున్నాడు, విడుదలనిస్తాడు అన్నటువంటి మాట మనము కీర్తనలు 2వ అధ్యాయంలో గమనించినప్పుడు 6వ వచనంలో, సీయోనులో నేను నా రాజుని సింహాసనాసీనుని చేసి ఉన్నాను అన్నటువంటి మాట మనం చూస్తాము. ఆయన తీర్పు తీర్చబోతా ఉన్నాడు, ఆయన రాబోతా ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు వారికి విడుదల వస్తుంది. మొదటగా మోషే గారిని పంపి ఐగుప్తు చెర నుంచి కనాను దేశానికి వారిని నడిపించిన దేవుడు మెస్సయ ద్వారా ప్రభు అయిన యేసుక్రీస్తుని ఆయన ఈ లోకంలోనికి పంపి మరలా రెండవసారి ఆయన వారికి విడుదల ఇవ్వబోతా ఉన్నాడు. వారు ఏమవుతుంది అంటే అజ్ఞానంలో ఉన్నారు. యాకోబు ఏంటి బలహీనుడిగా ఉన్నాడు, గ్రహించలేని వాడిగా ఉన్నాడు. కానీ గ్రహించే ఒక సందర్భం వస్తుంది. ఆయన వచ్చినప్పుడు ఆ ఇశ్రాయేలుకు విడుదల వస్తుందని సెలవిచ్చాడు. ఆ ఇశ్రాయేలు ప్రస్తుత అజ్ఞానాన్ని బట్టి ఆయన ఉన్నప్పటికీ ఆయన దేవుని కరుణను పొందుకోబోతా ఉన్నారు వారు అని చెప్తా ఉన్నారు. ఇశ్రాయేలు యాకోబు బలహీనుడు, ఆయన మోసగాడు అన్నటువంటి బలహీనమైన బిరుదు కలిగి ఉన్నటువంటి వ్యక్తి తన శక్తియుక్తుల వలన సంపాదించుకున్న సంపాదన స్థిరము కాదని, దేవుడు ఆశీర్వదిస్తేనే అది ఆశీర్వాదమని, అదే స్థిరమని నమ్మి యబ్బోకు రేవు దగ్గర దేవుని పాదాలు పట్టుకుని దేవునితో పెనుగులాట జరిగించి ఆయన ఆశీర్వాదమును పొంది పోరాడి గెలిచిన వాడిగా ఇశ్రాయేలు అని పేరును స్వతంత్రించుకున్నాడు. ఆ ఇశ్రాయేలుకు విడుదల జరగబోతుందని సెలవిచ్చాడు. అయితే ఇక్కడ మనము ధన్యులము. ప్రభువైన యేసుక్రీస్తు చెంత ఆయన రాజ్యంలోనికి ప్రవేశించాలంటే, ఆయన మనల్ని రిసీవ్ చేసుకుని మనకు విడుదలనివ్వాలంటే ఈ పోరాటంలో మనము నిలబడిన వారమై ఉండాలి. ఈ పోరాటాన్ని గెలవడానికి మనల్ని మనం సిద్ధం చేసుకోవాలి. ఆయన రాబోతా ఉన్నాడు. నీ నీతియుక్తమైన జీవితానికి తగిన ఫలితాన్ని ఇవ్వబోతా ఉన్నాడు. నీ యథార్థమైన జీవితానికి ఆయన వెలకట్టి జీవకిరీటాన్ని అందించబోతా ఉన్నాడు. ఆ సత్యాన్ని మర్చిపోవద్దు.
ఆ సత్యాన్ని మర్చిపోవద్దు. ప్రకటన గ్రంథము మనం గమనించినప్పుడు అక్కడ రాకడను గురించినటువంటి విషయాలు మనం గమనిస్తే 6వ అధ్యాయంలో మనకు అగుపడతాయి. 15వ వచనం నుండి 17 వచనాల్లో ఏమి జరగబోతా ఉందో దేవుడు వచ్చినప్పుడు ఆయన అంటాడు, ప్రకటన 2:10 ప్రకారం, మరణం వరకు నమ్మకముగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదనని. దేవుడు నీవు పొందిన శ్రమకు, నీవు అనుభవిస్తున్న బాధకు, నీవు అనుభవిస్తున్న బంధకానికి, ఈ శ్రమలను దాటుకుంటూ ప్రయాణం చేస్తున్నావే, నిన్ను నువ్వు కాపాడుకుంటూ, నీ కుటుంబాన్ని కాపాడుకుంటూ, నీ సంఘాన్ని, నీ సమూహాన్ని కాపాడుకుంటూ దానికి తగిన ప్రతిఫలము నీవు పొందబోతున్నావన్న మాటను తెలియజేస్తా ఉన్నాడు. అయితే ఈ ప్రక్రియలో పైన చెప్పబడిన ఆ బుద్ధిహీనులు అనబడిన వారితో నీకు సహవాసం కుదరదు. నిన్ను నువ్వు కాపాడుకుంటూ ముందుకెళ్లాల్సిందే. నిన్ను నువ్వు నిలబెట్టుకుంటూ ముందుకెళ్లాల్సిందే. నిన్ను నీవు నిలదొక్కుంటూ ముందుకెళ్లాల్సిందే. మరొక మాట ప్రభువునందు ప్రియమైన వారలారా, దేవుడు జ్ఞానం కలవారు కలరేమో అని ఎదురు చూస్తూ ఉన్నాడు, పరిశీలిస్తూ ఉన్నాడు. ఆ జ్ఞానము దేవుడు కలరేమో అని దేవుని ఎరిగి దేవునికి సమీపంగా బ్రతకాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. మనం ఒక్కసారి గమనిస్తే ప్రియులారా, రోమాపత్రిక మొదటి అధ్యాయము 20వ వచనం చెబుతా ఉంది, దేవుని అదృశ్యమైనటువంటి శక్తి, ఆయన దైవశక్తి అంట చుట్టూ ఉన్న పరిసరాలను గమనించినప్పుడు, ప్రకృతిని గమనించినప్పుడు బయలుపరచబడతా ఉందంట. దాన్ని గమనించమంటా ఉన్నాడు. దాన్ని గమనించమంటా ఉన్నాడు. నాకు దేవుడు ఎలా తెలియాలి? నేను దేవుని దగ్గరికి ఎలా రావాలి? దేవుడిని నేను ఎలా గుర్తించాలి? నా జీవితాన్ని ఎలా మార్చుకోవాలి? నన్ను నేను ఎలా సమీపంగా చేసుకోవాలి దేవుడికి? నా జీవితంలో మంచి అనేది నేను ఎలా అనుభవించాలి అనుకుంటే ప్రభువు సెలవిస్తా ఉన్నాడు, నీ చుట్టూ ఉన్న పరిస్థితులను గమనించు, పరిసరాలను గమనించు, పర్యావరణాన్ని గమనించు, నీ చుట్టూ ఉన్న ప్రతి చిన్న జీవిని గమనించు. దేవుని యొక్క ఔన్నత్యం నీకు అర్థమవుతుంది. అయితే నిన్ను నీవు కాపాడుకో. మరొక మాట ప్రియులారా, ఇదిగో ఎలా అంటే మనం ఒకసారి గమనించినప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో ఆదాము గారిని సృష్టించినప్పుడు నోవహు గారి కాలం, ఈ మధ్యకాలంలో నరులు ఇష్టానుసారంగా బ్రతికారు. అప్పుడు నోవహు గారిని వారిలో నుండి లేవనెత్తి ముందుకు నడిపించాడు దేవుడు. నీతియుక్తమైన జీవన విధానాన్ని బట్టి తర్వాత మనం గమనిస్తే నోవహు గారి కాలం నుండి అబ్రహాం వరకు గమనించినప్పుడు, అబ్రహాం గారి కాలంలో బాబేలు గోపురం దగ్గర జనులు వారి ఇష్టేచ్ఛను నెరవేర్చుకోవాలని చూసినప్పుడు దేవుడు దిగి వచ్చి అక్కడ తన కార్యమును జరిగించి వారిని తారుమారు చేశాడు. ఆ తర్వాత చూస్తే గనక అబ్రహాం గారు దేవుని దృష్టిలో నీతిగా ఆగుపడ్డాడు. అబ్రహాం గారు దేవుని నమ్మారు. ఆధారం లేనప్పుడు దేవుని నమ్మి ముందుకెళ్ళారు. అది దేవుని దృష్టిలో నీతిగా ఎంచబడింది. మనము 15వ అధ్యాయం 6వ వచనంలో చూస్తాము. ఆయన నిందారహితుడై ఉండి ప్రతిఫలాన్ని చూడగలిగాడు. అదేవిధంగా సొదొమ గొమొర్రా ప్రజలున్నారు. వారు లోతుగారి ఇంటి దగ్గరికి వచ్చినటువంటి అతిథులను అనుభవించాలని చిన్నలు, పెద్దలు, వృద్ధులు వికృత చేష్టకి వారు సిద్ధపడ్డారు. అసహ్య కార్యం చేయడానికి ఇష్టపడ్డారు. కానీ వారిలో నుండి లోతుగారు మొదటగా తను ఎంచుకున్న మార్గాన్ని బట్టి అక్కడికి వెళ్ళిపోయాడు. కానీ ఆ జనాంగం మధ్యన జీవిస్తున్నప్పటికీ తన్ను తాను కాపాడుకోవడం వలన 2వ పేతురు పత్రిక 2వ అధ్యాయం మొదటి 7-8 వచనాల్లో మనం గమనిస్తే లోతుగారి యొక్క నీతియుక్తమైన జీవితం గురించి చెప్పబడింది. అందుకని ఆ జనాంగంలో నుండి లోతుగారు రక్షింపబడ్డారు. అయితే నిన్నును రక్షించడానికి సమర్థుడు, నీ కుటుంబాన్ని రక్షించడానికి సమర్థుడు, నీకు విజయమేయడానికి సమర్థుడి దేవుడు, నిన్ను విజయ తీరాలకు చేర్చగలడానికి సమర్థుడి దేవుడు. నీవు నమ్ముకున్న నీ దేవుడు నిన్ను అనాథగా విడిచిపెట్టువాడు కాదు. నిన్ను నీవు చేరాల్సిన గమ్యానికి చేర్చగలిగిన వాడి దేవుడు. నమ్మకం ఉంచి భయభక్తులు కలిగి ముందుకు సాగి దేవుడు అనుగ్రహించు ఆ జీవ కిరీటమును నీవు నేను మనము పొందుదుము గాక. సమస్త ఘనత మహిమ ప్రభావాలు దేవునికి చెల్లును గాక. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు వందనాలు. విత్తబడిన ఈ వాక్యము నాకు మాకు దీవెనకరంగా మార్చుమని అయా నా తండ్రి మా జీవితాలను మీ చేతిలో పెట్టి ప్రార్థన చేస్తూ తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ the lord. దేవుడు మిమ్మును మీ కుటుంబాలు దీవించును గాక. ఆమేన్.